Hello everyone, welcome to Prabhas farms. వాళ్ళ colour update వచ్చేసి తేదీ 10/1/2026. ఈరోజు పగలు 6 గంటల నుండి ఈవినింగ్ 6 గంటల వరకు గెలిచే రంగులు అయితే చెప్పడం జరుగుతుంది. దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు శనివారం, కృష్ణపక్షం. Today 99% winning colours అయితే చెప్తాను. అలాగే నక్షత్రం విషయానికి వస్తే హస్త అండ్ చిత్త ఈ రెండు నక్షత్రాలు అయితే ఈ రోజంతా నడుస్తాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టే డైలీ colour update అనేది కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్, ఇలాంటి కొంతమంది వ్యక్తులకి రీచ్ అయితే అవుతుందండి. డిస్క్లైమర్, గమనిక: మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి అంటే కుక్కట శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే. అంతేకాని ఎటువంటి జూదం లేదా కోడి పందాలు ప్రోత్సహించడం కాదు. ఇక జాముల విషయానికి వస్తే మొదటి జాము 6 గంటల నుండి 8:36 నిమిషాల వరకు. ఈ మొదటి జాములో ముసుగు రంగు వచ్చేసి పసిమ మించిన కోడి, పసిమ మించిన కోడి నెమలి, అంటే తెల్ల నెమలి లేదా తెల్ల బొంగు చేసిన కోడి నెమలి. తెల్ల బొంగు చేసిన కోడి సవల అంటారు కదా, అదైతే వేసుకోవచ్చు. లేదా కోడి పచ్చకాకి అదైనా ముసుగు పందెం పెట్టుకోవచ్చు. అయితే చూపుడికి గెలిచే రంగులు ఏంటంటే కోడి నెమలి, తెల్ల సవల, కోడి పింగళి, నెమలి కెక్కిరాయ్, తెల్ల కెక్కిరాయ్, కోడి చూపు గౌడు నెమలి, బూడిద రంగు కోడి మైల, కోడి తెల్ల మైల, కోడి రసంగి, కోడి పాలబ్రాస్, కోడి చూపు అన్ని అబ్రాసులు కూడా విజయాలు అయితే సాధిస్తాయి. చూపులకు వేసే రంగులండి. అలాగే చూపులకు ఓడిపోయే రంగులు ఏంటంటే కాకి డేగ, నల్ల కుసి. నల్ల కుసి ఉన్న డేగ రంగులన్నీ కూడా ఓడిపోతాయి. నేను కొన్ని రంగులు అయితే చెప్తాను. నల్ల బొంగు నెమలి డేగ, కాకి డేగ, పసిమ కాకి, శుద్ధ డేగ, తుమ్మిదవన్ని కాకి. చాలామంది తుమ్మిదవన్ని కాకి అంటే ఏంటని అడుగుతున్నారు. తుమ్మిదవన్ని కాకి అంటే నెమలి పచ్చకాకిని తుమ్మిదవన్ని కాకి అంటారు. గట్టి కాకి, ఎరుపు మించిన డేగ, నల్ల డేగ, నల్లకట్టు రసంగి, ఇవన్నీ కూడా చూపులకు ఓడిపోయే రంగులు. మ్యాక్సిమం ఈ మొదటి జాములో ఇవి అవాయిడ్ చేయండి. రెండో జాము 8:36 నిమిషాల నుండి 10:48 నిమిషాల వరకు.
ఈ రెండో జాములో చూపుడికి కాకుండా అలాగే ముసుక్కు పెట్టుకునే రంగు ఏంటంటే డేగ పింగళి. డేగ పింగళి అంటే చాలామంది అడుగుతారు, డేగ పింగళి అంటే ఎలాగుంటదని. ఆ డేగ పింగళి అంటే ఎర్ర పింగళని డేగ పింగళి అంటారు. లేదా ఎర్ర కెక్కిరే దీన్నైనా పెట్టుకోవచ్చు చూపుడికి. అలాగే నేను చూపుడికి గెలిచే కొన్ని రంగులైతే చెప్తాను. కోడి డేగ, చింతపిక్క రసంగి, ఎర్రబొట్ల సేతువ, గాజు కెక్కెరై, ఎర్ర పొవల, నల్లబోర డేగ, శుద్ధ డేగ, పండు డేగ. ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు. చూపులకి మ్యాక్సిమం ఇవన్నీ కూడా చూపులకి పెట్టుకోవచ్చు. అలాగే గెలుస్తాయి కూడా. అలాగే చూపులకు ఓడిపోయే రంగులు ఏంటంటే కుసి నలుపు, నల్ల బొంగు. కుసి నలుపే, బొంగు నలుపే అంటే నెమలికి సంబంధించి. ఇవైతే మ్యాక్సిమం ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. నేను రంగులు అయితే చెప్తున్నాను. నెమలి పచ్చకాకి, నున్నబోర నెమలి కాకి, కాకి నల్ల కాకి డేగ, నల్లకట్టు అబ్రాస్, నల్లకట్టు రసంగి, శుద్ధ నెమలి, సవల, గట్టి కాకి నెమలి, తొమ్మిదవన్నీ కాకి, కాకి సవల, నల్ల సవల. ఇవన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా ఓడిపోవడానికి, చూపులకి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి మీరు ప్రయత్నించండి. మూడో జాము 10:48 నిమిషాల నుండి 1:12 వరకు. ఈ మూడో జాములో గెలిచే రంగులు అలాగే ముసుగు రంగు ఏంటంటే కోడి కాకి. ఒకవేళ కోడి కాకి లేకపోతే కోడి పింగళ. తెల్ల కుసున్న కోడి కాకి కానీ కోడి పింగళ కానీ ఈ రెండిట్లో కూడా ఏదైనా ముసుక్కు పెట్టుకోవచ్చు. ముసుగు రంగు కోడి కాకి లేదా కోడి పింగళి. అలాగే గెలిచే రంగులు, చూపుడు గెలిచే రంగులు కోడి కాకిడేగ, నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్లమైల, బూడిద రంగు మైల, కోడి కాకిడేగ, కోడి పచ్చకాకిడేగ, కోడి రసంగి, కోడి సేతువ. కోడి సేతువ అంటే తెల్ల గోబలు, అంటే తెల్ల చవులు చేసిన కోడి సేతువ. అది కోడి సేతువకే వస్తుంది, కోడికే వస్తుంది. అలాగే వీటి మీద ఓడిపోయాయి నల్ల కుసి నెమలి డేగ, అంటే ఎరుపులు నలుపు కుసి చేసిన ఎరుపులు, అంటే నెమలి చూపు డేగలు అనమాట. అయితే నేను ఓడిపోయే రంగులు కొన్ని అయితే చెప్తాను. నెమలి పింగళి, గౌడు నెమలి, నల్లబోర నెమలి, శుద్ధ నెమలి, కాకి పింగళి, నల్లబొట్ల సేతువ, పసిమ సేతువ, నెమలి కెక్కిరాయ్, నెమలి అబ్రాస్, తెల్ల కెక్కిరాయ్. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి ఈ జామ్లో ఈ చూపులు గెలిచే వాటి మీద ఇవి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీరు మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి.
నాలుగో జాము 1:12 నుండి 3:36 వరకు. ఈ నాలుగో జాములో ముసుగు రంగు అనేది నల్ల కుసి, ఎర్ర నెమలి కానీ, నెమలి డేగ కానీ. మ్యాక్సిమం నెమలి డేగే, నెమలి డేగ ముసుగు రంగు నెమలి డేగ, నల్ల కుసి నెమలి డేగ, ఇది ముసుగు రంగు. ఇంకా చూపులకు గెలిచే రంగులు వచ్చేసి ఎరుపు మించిన నెమలి పర్ల, ఎర్ర అబ్రాస్, నెమలి పర్ల, సొద్ద డేగ, సొద్ద నెమలి, కాకి సవల, పండు డేగ, నెమలి కాకి డేగ, నెమలి పచ్చకాకి డేగ. ఇవన్నీ కూడా అన్నీ కూడా చూపులకి గెలిచే రంగులు. ఏంటంటే చూపులకి గెలిచే రంగులు. ఇక చూపులకి ఓడిపోయే రంగులు ఏంటంటే తెల్లకుసి, కోడి చూపు కాకి పింగళి. ఇవి ఏంటంటే తెల్లకుసి ఉన్నవి కూడా కోడి చూపు కాకి పింగళి. నేనైతే కొన్ని రంగులు అయితే చెప్తాను. బూడిద రంగు మైల, ఎర్ర మైల, కోడి రసంగి, కోడి కెక్కిరాయ్, తెల్ల కెక్కిరాయ్, కోడి చూపు సేతువ, కోడి మైల, కోడి పింగళ, కోడి సవల. ఇవన్నీ కూడా కోడి చూపు అంటే తెల్ల బొంగు లేదా తెల్ల కుసున్న కోడి చూపు అన్నీ కూడా ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఈ నాలుగో జాములో. ఇవన్నీ కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఐదో జాము 3:36 నుండి 6 గంటల వరకు. ఇదే ఆఖరి జాము, ఐదో జాము. నల్లకుసి, కాకి పింగళి, కాకి సవల లేదా ముసుగు రంగు ఏంటంటే నల్లకుసున్న కాకి పింగళి. కాకి పింగళి అంటే చాలా మందికి తెలిసే ఉంటది, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. నల్లకుసి అంటే నల్ల బొంగు లేదా నల్ల కుసి చేసిన కాకి పింగళి అంటే ఎదర బోర మీద మొత్తం నలుపు చేసి ఉండాలి. చాలా మంది తెల్ల పింగళని పట్టుకుని కాకి పింగళి, కాకి పింగళ్ళు అంటారు. అలా కాదు, బోర మొత్తం నలుపు చేసిన కాకి పింగళి నల్ల కుసి. ఇంకా ఇక గెలిచే రంగులు వచ్చేసి సేతువ, కాకి పింగళి, నెమలి పచ్చకాకి, నెమలి పింగళి, నల్లబోర కాకి సవల, తొమ్మిదవన్నె కాకి, పచ్చకాకి, నల్ల కాకిడేగ, నలుపు పచ్చకాకిడేగ, నల్లకట్టు అబ్రాస్, నల్లబొట్ల సేతువ, గట్టి కాకి. ఇవన్నీ కూడా నెమలి చూపు అంటే నల్ల బొంగు లేదా నల్ల కుసున్న నెమలి చూపు ఉన్నవి విజయాలనేవి సాధిస్తాయి. అలాగే వీటి మీద ఓడిపోయేవి బొంగు నలుపు, కోడి డేగ. అంటే బొంగు నలుపు అంటే దీంట్లో బొంగు నలుపు వచ్చిందని వచ్చింది కానీ బొంగు తెలుపు అంటే కోడి చూపు, కోడి చూపున్న ఎరుపులు, కోడి చూపున్న ఎరుపులు, కోడి కెక్కిరాయి, ఎర్ర కెక్కిరాయి, కోడి మైల, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి డేగ, కోడి కాకి డేగ, కోడి ఎర్ర నెమలి, ఎర్ర గేరువ, గరుడ మైల, మిరపపండు డేగ లేదా పొండి డేగ అంటారు చాలామంది. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మ్యాక్సిమం ఇవన్నీ కూడా ఓడిపోతాయి. ఇవన్నీ కూడా అవాయిడ్
ఈ రోజు నక్షత్ర విషయానికి వస్తే రెండు నక్షత్రాలు అయితే నడుస్తాయండి. మొదటి నక్షత్రం వచ్చేసి హస్త నక్షత్రం 9/1/2026 సాయంత్రం 5:07 నుండి 10/1/2026 సాయంత్రం 6:26 వరకు అయితే జరుగుతుందండి ఈ నక్షత్రం. నగ్గే రంగులు వచ్చేసి డేగ, పింగళి, నెమలి, పసిమకోడి అండి. అలాగే వీటి మీద ఓడిపోయి వచ్చేసి నల్లమైల, పింగళి డేగ మీద ఓడిపోతుంది, నెమలి పింగళ మీద ఓడిపోతుంది, ఎర్రపొడ కోడి నెమలి మీద ఓడిపోతుంది, నెమలి పశ్చిమ కోడి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే రెండు నక్షత్రాలు కదా, ఇది మొదటి నక్షత్రం, మరో నక్షత్రం అయితే ఉంటుంది. మరొక నక్షత్రం అయితే వచ్చేసి చిత్తా నక్షత్రం 10/1/2026 సాయంత్రం 6:26 నుండి 11/1/2026 రాత్రి 8:14 వరకు అయితే జరుగుతుందండి ఈ నక్షత్రం. అలాగే నగ్గే రంగులు వచ్చేసి కోడి, నెమలి, ఎర్రపొడ కోడి, పిచ్చుకవన్న గౌడు, కాకి. అలాగే వీటి మీద ఓడిపోయి వచ్చేసి డాగ కోడి మీద ఓడిపోతుంది, కాకి కోడి, ఎర్రపొడల కోడేమో నెమలి మీద ఓడిపోతుంది, పిచ్చుకవన్న గౌడేమో ఎర్రపొడ కోడి మీద ఓడిపోతుంది. అలాగే కాకేమో పిచ్చుకున్న గౌడి మీద ఓడిపోతుంది, కోడేమో కాకి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రెండు నక్షత్రాలు అయితే ఈ రోజంతా నడవడానికి అవకాశం అయితే ఉంటుందండి. అలాగే మీకు పర్సనల్గా కావాలంటే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తున్నానండి. అలాగే మా నెంబర్ ఫోన్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, కాల్ చేసి అడగొచ్చండి, లేదా మెసేజ్ చేయొచ్చు. పండగ 3 రోజులు కూడా 14, 15, 16 ఈ 3 రోజులు కూడా colour update అయితే చెప్తామండి మేము పర్సనల్గా.
ఇక దిక్కుల విషయానికి వస్తే అలాగే ఉత్తర అండ్ దక్షిణ ఈ రెండు దిక్కులు అయితే నడుస్తాయి. అలాగే దక్షిణం వైపు నుంచి వదిలితే ఎక్కువగా గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. ఉత్తర వైపు నుంచి వదిలితే ఓటమి పాలయ్యే అవకాశాలు ఉంటాయి. చూసి వేసుకోండి. చాలా ఈ దిక్కులు అనేవి మెయిన్ పాత్ర పోషిస్తాయి. అలాగే ఇక నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ముందు వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మన కోడిపందాల మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, మన గురించి చెప్పండి.